వ్యూవర్స్, నేనైతే మా ఊరైతే వచ్చానండి. మా అత్త వాళ్ళు శనగ చేను అయితే వేసేసారు. నేను ఎప్పుడు శనగ చేను చూడలేదని మా మరిదిని అడిగితే తీసుకెళ్తానన్నాడండి. ముందైతే మా మరిది అయితే వెళ్తున్నాడు, తన వెనకాల నేనైతే ఫాలో అవుతున్నాను. ఇక్కడ చూసారా, ఈ చూపించేదంతా శనగ చేనేనండి. చూడటానికి భలే కలర్ఫుల్గా ఉంది కదా. వీటికి చిన్న చిన్న కాయలు కూడా వచ్చున్నాయి. నేనైతే ఫస్ట్ టైం అండి శనగ చేను అయితే చూడటము. ఈ కాయలు గ్రీన్ కలర్లో ఉన్నాయి కదా, అవి బ్రౌన్ కలర్లోకి మారితే పంట అనేది అయిపోయినట్టే. చక్కగా అవి కోసేసి మిషన్లోకి అయితే వేస్తే మనకి ఏ శనగ, తెల్ల శనగలు కానీ ఎర్ర శనగలు కానీ వచ్చేస్తాయి. నెక్స్ట్ అయితే ఇది పొగాకు చేనండి. చూసారా ఆకులు ఎంత పెద్దవిగా చూడటానికి భలే ఉన్నాయి కదా అండి. మా సైడ్ అయితే ఎక్కువ అయితే పొగాకు అయితే వేసుకుంటాము. ఇక్కడ నుంచి నేనైతే నువ్వుల చేనుకైతే వెళ్ళిపోతున్నాను. మాకు పంటకి పంటకి మధ్య గ్యాప్లో ఈ నువ్వుల చేను అయితే వేస్తారండి. నువ్వులనే కాదు, జూటు కూడా వేసుకుంటూ ఉంటారు. ఇది బాగా వచ్చిన తర్వాత వేరే పంట ఏదైనా వేసేసుకుంటారు. ఇవి తెల్ల నువ్వులు కానీ నల్ల నువ్వులు ఈ రెండిట్లో ఏదైనా వేసేసుకుంటారండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి ప్లీజ్.